నమఃశంకరాయ. జనవరి మూడో తారీఖు Shiva Mukoti, ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజున ఇది పౌర్ణమి తిథి కూడా రావడం చాలా విశేషం. ఈ రోజున పరమేశ్వరుణ్ణి శివాలయంలో ఉత్తర ద్వారం గుండా ప్రవేశం ఉంటుంది, మరి ఏ రోజు కూడా ఉండదండి. ఈ ఉత్తర ద్వారం గుండా ఈశ్వరుని దర్శించుకొని నమస్కారం చేసుకొని అక్కడే శివాలయంలో కానీ లేదా ఇంట్లోనైనా కానీ అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు లేదా సకలమైనటువంటి కష్టాలతో బాధపడేటువంటి వాళ్ళు ఆవు నేతితో ఈశ్వరునికి అభిషేకము జరిపించి తెల్ల జిల్లేడు పుష్పాలతో అర్చన జరిపించాలి. కష్టాలతో బాధపడేటువంటి వాళ్ళు గరికను నీటిలో వేసి ఆ గరిక నీటితో ఈశ్వరునికి అభిషేకము జరిపించి గరికతో అర్చన చేసినట్లయితే సమస్తమైనటువంటి కష్టాలు ఆటంకాలు తొలగిపోతాయి. ఈ రోజున నూకలు లేనటువంటి బియ్యముతో వండినటువంటి పాయసాన్ని నైవేద్యముగా లేదా ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈ రోజున పురస్కరించుకొని ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంతా కూడా మీకు నవగ్రహాలు అనుకూలంగా ఉండాలనే సదుద్దేశముతో సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా శ్రీశైల క్షేత్రంలో కానీ శ్రీకాళహస్తిలో కానీ నవగ్రహ పాశుపత మంత్రహోమము, నవగ్రహ పాశుపత హోమము, మృత్యుంజయ హోమము, రుద్రహోమము, లక్ష్మీ హోమము, అలాగే వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు సశాస్త్రీయంగా జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.